తగ్గపురం సార్, 50-50 అనుకుంటున్నారు పబ్లిక్.
బీఆర్ఎస్ పార్టీ గెలిచే అవకాశం ఎక్కువ ఉందండి.
ఆమె అంత ఎవరు పట్టించుకోరు, వేయరండి. మొత్తం మొత్తం కాంగ్రెసే.
కేసీఆర్ ఉంటే ఎక్కడన్నా చేసి గరీబోల్ని పింఛన్ అది ఇది చేస్తుండే.
మాలాంటి జాతీయ జెండా ఎగరేయడానికి పిలిస్తే మా ఇంటి దగ్గర రాలేదు 2-3 సార్లు.
మాగంటి గోపినాథ్ ఉన్నప్పుడు కొంచెం చేశారు, అవి ఇవి చేశారు మనకు.
బీజేపీ ఎంత ఏం చేసినా, ఎన్ని కార్యక్రమాలు చేసినా ఏం కాలేదు.
అందరు కాంగ్రెస్ అంటున్నారు కానీ బీఆర్ఎస్ గెలవాలన్న.
తెలంగాణలో హోరాహోరీగా సాగుతున్న జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో జనం మాట ఎలా ఉంది? మనం శ్రీనగర్ కాలనీలో ఉన్నాం. ఇక్కడ ఓటర్లు మూడు ప్రధాన పార్టీల అభ్యర్థులపై ఏమంటున్నారు? కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నవీన్ కుమార్ యాదవ్, బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా మాగంటి గోపీనాథ్ సతీమణి సునీత, అదేవిధంగా బీజేపీ అభ్యర్థిగా లంకల దీపక్ రెడ్డి పోటీ పడుతున్నారు. వీరిపై ఓటర్ల ఒపీనియన్ ఎలా ఉంది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం రండి. జూబ్లీహిల్స్లో మూడు పార్టీల అభ్యర్థుల మధ్య పోటీ ఎలా ఉందండి? ఎవరు గెలుస్తారు?
అయితే మీకు బీఆర్ఎస్ పార్టీ గెలిచే అవకాశం ఎక్కువ ఉందండి.
ఎందుకంటే
వాళ్ళు వర్క్ ఉందండి. లాస్ట్ టైం కూడా వాళ్ళు వర్క్లో ఉన్నారు, ఇప్పుడు కూడా కావచ్చు వాళ్ళు.
ఎలాంటి కారణం ఏంటి? ఎందుకంటే గోపీనాథ్ గారు కదా ఇప్పుడు పోటీలో ఉన్నారు, సునీత
ఉన్నారు సార్. అంటే ఇప్పుడు వర్క్ చూసి చేస్తారు కదా ఎవరైనా. బీఆర్ఎస్ పార్టీ అంటే లాస్ట్ టైం కూడా వర్క్ చేసిర్రు. ఇప్పుడు ఉండే పార్టీకి మాకు స్టేట్ గవర్నమెంట్ అంటున్నాను నేను, దాన్ని బట్టి నేను చెప్తున్నాను అంతే.
కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ ఎంతవరకు పోటీ ఇస్తారు?
నవీన్ గారు ఎప్పుడైనా చూడండి, ఆయన ఒక లెవెల్కి వచ్చే వరకు తర్వాత ఎలక్షన్ బిఫోర్ వేరే పార్టీలో జంప్ అవుతారు, లేదంటే పోటీ నుంచి కొంచెం సైడ్ లైన్ అయిపోతారు, ఏదైనా మర్జ్ అవుతారు ఆయన వేరే పార్టీకి. అలా అని ఆయన అంటే ఉన్నారు, ఆయన కూడా పోటీ చేయొచ్చు, కానీ ఒపీనియన్ అంటే బీఆర్ఎస్.
బీజేపీ పరిస్థితి ఏంటి ఇక్కడ లంకల దీపక్ రెడ్డి?
బీజేపీ అంటే కొంచెం టఫే ఉంటుంది.
ఎందుకంటే
ఉండొచ్చు సార్, అంటే డీటెయిల్గా నేను కూడా చెప్పలేను అది.
అంటే గట్టి పోటీ అయితే ఏ పార్టీ అభ్యర్థి
ఇది బీఆర్ఎస్ఏ కాంగ్రెసే ఉంటుంది, అది ఖాయం. అది లాస్ట్ మూమెంట్లో కూడా చెప్పే ఒక అంటే లాస్ట్ మూమెంట్లో కూడా ఏమవుతుంది అది మనం చెప్పలేము.
గెలుస్తారు? ఎన్నికల్లో ఏ పార్టీ గెలవచ్చు అంటే ఎలా ఉంది?
గెలిస్తే టీఆర్ఎస్.
ఎందుకంటే
ఎందుకంటే గోపీనాథ్ 2 సార్లు గెలిచినారు. కరెక్ట్. కాంగ్రెస్ పింఛన్ కూడా చేస్తలేదు. కేసీఆర్ ఉంటే ఎక్కడన్నా చేసి గరీబోల్ని పింఛన్ అది ఇది చేస్తుండే. దగ్గర తక్లీఫ్ మనుషులకి పింఛన్ వస్తలేదు, ఏడుస్తున్నారు అందరు.
నవీన్ కుమార్ యాదవ్ పరిస్థితి గెలుస్తాడా లేదా?
ఏమో అది చెప్పలేము, ఎవరు గెలుస్తారు ఏమో.
బీజేపీ క్యాండిడేట్
ఏమో అంత ఐడియా లేదు మనకి. బీజేపీ తెలిస్తే నవీన్ యాదవ్ లేకుంటే టీఆర్ఎస్.
ఇక్కడ బీఆర్ఎస్, కాంగ్రెస్, బీజేపీ అభ్యర్థుల్లో ఎవరు గెలిచే అవకాశం ఉంది?
తగ్గ ఫోరం సార్, 50-50 అనుకుంటున్నారు పబ్లిక్. వచ్చిన క్యాండిడేట్ ఏంటంటే కొద్దిగా యూత్ కాబట్టి కాంగ్రెస్ మీద మొగ్గు చూపుతున్నారు ఎక్కువ. ఈ ఏరియాలో అన్ని బాగానే చేస్తున్నారు కాంగ్రెస్ వాళ్ళు, ప్రాబ్లం అయితే ఏం లేదు. ఇంకా డబుల్ పే ఇందిరమ్మ పథకాలు అవి ఇస్తున్నారని చెప్పి చాలామంది టాక్ ఉంది. అదొకటి ఇచ్చేస్తే కాంగ్రెస్ వాళ్ళు ఓకే. ఇప్పుడు
ఇక్కడ బీఆర్ఎస్ పరిస్థితి, బీఆర్ఎస్ అభ్యర్థి సునీత గారు ఎంతవరకు
సునీత గారంటే ఉంది అభిమానం, ఇది మన టీఆర్ఎస్ అంటే ఉంది, కానీ ఆమె కొద్దిగా లేడీ కదా, జల్దీ ఏదైనా మన అనుకూలంగా పనులు చేస్తారా వస్తారా అన్నట్టు పబ్లిక్లో ఉంది. అదొకటే ప్లస్ పాయింట్, రెండోది ఏం లేదు. గోపీనాథ్ గారు అంటే చాలామందికి అభిమానం ఉంది, చాలామంది కూడాను ఆయన మీద ఎక్కువ ఉంది. పైగా ఆయన చనిపోయారు కదా, దాని గురించి కొంచెం సానుభూతి కూడా ఉంది పబ్లిక్లో. 50-50 ఛాన్సెస్ అండి.
బీజేపీ అభ్యర్థి లంకల దీపక్ రెడ్డి గెలుస్తారు
ఏం లేదండి అసలు, ఏం లేదు.
ఎందుకంటే బీజేపీ
బీజేపీది ఏం లేదు అసలు. పైగా బీజేపీ కూడా ఇక్కడ ఏమి ఉండదులేండి. వీళ్ళిద్దరే ఇప్పుడు తగ్గపోరు.
అంటే మనకు ఎవరు మంచిగా చేస్తున్నారు అనుకో అంటే మనకు ఇంకా మాగంటి జూబ్లీహిల్స్ వాళ్ళు, జూబ్లీహిల్స్ మాగంటి సునీత గారు అనుకుంటున్నాను నేను. ఇప్పుడైతే వాళ్ళైతే మాకు కొంచెం మంచిగా చేస్తారు, అన్నిటికీ చేస్తారు అని అనుకుంటున్నాము. ఇంకా ప్రస్తుతానికి అయితే ఇంకా వాళ్ళకి ఇంకా ఓటేద్దామని అనుకుంటున్నాం సార్.
ఎందుకంటే మాగంటి సునీత ఎందుకు గెలుస్తారు?
అవి ఏంటంటే కొంచెం టీఆర్ఎస్లో కొంచెం మనకు మాగంటి గోపినాథ్ ఉన్నప్పుడు కొంచెం చేశారు, అవి ఇవి చేశారు, మనకు కొన్ని పథకాలు అవి చేశారు కాబట్టి ఇంకా వాళ్ళకు ఓటేద్దామని అనుకుంటున్నాం.
కాంగ్రెస్ పార్టీ పరిస్థితి ఏంటంటే ఇప్పుడు నవీన్ కుమార్.
కాంగ్రెస్ పార్టీ అంటే ఇంకా ఏమో అది ఇంకా ఎట్లా అవుతుందో తెలియదు, కానీ ఇప్పుడైతే ఇంకా మాకు టీఆర్ఎస్ మీద నమ్మకం ఎక్కువ, బలం ఎక్కువ వచ్చింది. ఇంకా టీఆర్ఎస్ఏ గెలుస్తుంది అనుకుంటున్నాం.
బీజేపీ అభ్యర్థి పరిస్థితి
బీజేపీ ఇంకా అంత లేదు, నాకు తెలియదు. ఓన్లీ మనకు టీఆర్ఎస్ మీదనే ఎక్కువ.
ఎలా ఉంది ఎలక్షన్స్ లో ఏ పార్టీ గెలిచే అవకాశం ఉంది?
అందరు కాంగ్రెస్ అంటున్నారు కానీ బీఆర్ఎస్ గెలవాలన్న
ఎందుకంటే బీఆర్ఎస్
అదే మంచి పని చేసింది అన్న. బీఆర్ఎస్ చేసిన పనులు అన్నీ బాగున్నాయి కాబట్టి ఈ బీజేపీ థర్డ్ ప్లేస్ ఇంకేం. బీజేపీ క్యాండిడేట్ కరెక్ట్ లేకపోతే ఇంకెవరు అన్నీ చేసిండ్రు. తెలంగాణ తెచ్చింది కూడా బీఆర్ఎస్ఏ కాబట్టి తెలంగాణ అదే కావాలి.
కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీ మూడు పార్టీల్లో ఎవరు గెలుస్తారని ఇక్కడ అభ్యర్థి?
నవీన్ యాదవ్ గెలుస్తాడండి.
ఎందుకంటే
నవీన్ యాదవ్ లోకల్ క్యాండిడేట్, మంచి మనిషి కంపల్సరీ. ఆయనే లోకల్ క్యాండిడేట్ కాబట్టి మనం ఏదన్నా చిన్న చిన్న పనులున్నా పోయి చెప్తే వస్తాడు. పీజీఆర్ లెక్క కంపల్సరీ. నవీన్ యాదవ్ అన్నది కంపల్సరీ గెలుస్తాడు.
బీఆర్ఎస్ అభ్యర్థి సునీత, మాగంటి సునీత
ఆమె అంత ఎవరు పట్టించుకోరు, వేయరండి.
మొత్తం మీద మొత్తం కాంగ్రెసే, నవీన్ యాదవ్ గెలుస్తాడు.
బీజేపీ అభ్యర్థి లంకల దీపక్ రెడ్డి.
ఆయన కూడా పబ్లిక్లలో ఎక్కువ ఏం తిరగలేదు అండి, ఆయన కూడా డౌటే. కానీ మొత్తం మీద మొత్తం కాంగ్రెసే, నవీన్ యాదవే కంపల్సరీ గెలుస్తాడు.
Congress government local candidate ticket ఇచ్చింది కాబట్టి లోకల్ క్యాండిడేట్ ఖచ్చితంగా గెలుస్తాడు. గోపినాథ్ అంటే ఉండేవాడు, లోకల్లో తిరిగి వెళ్ళిపోవాడు. మా సొంటోళ్ళు పిలిస్తే పట్టించుకోవాలి కాదు అసలు. మాలాంటి వాళ్ళు జాతీయ జెండా ఎగరేయడానికే పిలిస్తే మా ఇంటి దగ్గర రాలేదు 2-3 సార్లు. ఆ లోకల్ క్యాండిడేట్ ఏదో చెప్పిపోతే పోనీరా భయ్ అని వెళ్ళిపోయినాడు గోపినాథ్. అప్పటి నుంచి గోపినాథ్ పట్టించుకున్నారు, టీఆర్ఎస్ పార్టీనే పట్టించుకో. లోకల్ క్యాండిడేట్ ఆయన పార్టీలో ఉన్నా లేకున్నా నవీన్ యాదవ్ మంచోడు, సాధక బాధకాలను చూసేవాడు 100%.
బీజేపీ దీపక్ రెడ్డి ఏంటండి?
దీపక్ రెడ్డి అంత ఏం లేదు సార్, అని ఖచ్చితంగా లేదు.
ఎందుకంటే
అంటే ఎక్కువ పబ్లిక్లో తిరగడం లేడు, పబ్లిక్లో రాడు కాబట్టి ఆయనకు అంత అది లేదు సార్.
పోటీ ఏ ఏ పార్టీల మధ్య ఉంటుంది?
టీఆర్ఎస్ కాంగ్రెస్ మధ్యలో ఓవర్ ఉంటుంది. కాంగ్రెస్ మాత్రం 100% గెలుస్తుంది.
అన్న గెలుస్తాడన్న నమ్మకంతో 100% అన్న అయితే గెలుస్తాడు నవీన్ అన్న. నవీన్ అన్నకైతే తిరుగులేదు. మాగంటి గోపీనాథ్ అన్న ఉండే కానీ అంత ఉండే చేసి ఆయన కూడా కొన్ని పనులు చేశాడు. కానీ ఆయన చనిపోయడం వల్ల ఇప్పుడు ఆయన రాలేకపోతాడు. ఎందుకంటే వాళ్ళకి ఆమెకి అంత అనుభవం లేదు కదా. అనుభవం లేని వల్ల ఇప్పుడు ఏం గెలివే అవకాశాలు లేవు. ఏమున్నా నవీన్ అన్నకి చాలామంది సపోర్ట్ ఇస్తున్నాం, నవీన్ అన్నకి సపోర్ట్ ఇచ్చి గెలిపిస్తాం. అన్నకు నవీన్ అన్నకు ఛాన్స్ ఇస్తాం.
అంటే సింపతి ఉంటుంది కదా గోపీనాథ్, మాగంటి గోపీనాథ్ సింపతి ఉంటుంది కదా.
అన్న ఇబ్బంది ఉంది లేదని కాదు, ఆమెకి అంత లేదు కదా, సునీత మేడంకి అంత లేదు. ఆమె ఆయన ఎన్నుకున్న అనుచరులు ఉన్నారు కానీ అంతంత మాత్రమే ఉన్నారు. ఇప్పుడు నవీన్ అన్నకున్నంత సపోర్టు ఎవరికి లేదు. ఇప్పుడు అయితే ఉన్న జూబ్లీహిల్స్ కాన్స్టిట్యూషన్ అయితే ఎవరికి లేదు.
బీజేపీ అభ్యర్థి లంకల దీపక్ ఎందుకండి?
బీజేపీ అయితే అసలే రాదన్న. బీజేపీ మా ఏరియాలోనే లేదు పేరు. బీజేపీ ఎంత ఏం చేసినా ఎన్ని కార్యక్రమాలు చేసినా ఏం రాలేదు. నెక్స్ట్ ఫస్ట్ అయితే నవీన్ అన్నకి ఇప్పుడు సపోర్ట్ ఇస్తున్నాం. నవీన్ అన్న కంపల్సరీ గెలుస్తాడు. 100% కంపల్సరీ నవీన్ అన్నకి ఓటేస్తాము.